అందరికీ నమస్కారం. నేను మీ అరుణ శ్రీనివాస్. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నానండి. ఈరోజు ఒక వీడియో అనమాట. అదేంటిదంటే ముక్కు చుట్టూ చాలామందికి పెద్ద సమస్య అనమాట. చూడ్డానికి చాలా నీట్గా ఉంటుంది ఫేసు, ముక్కు దగ్గరికి వచ్చే వరకు మాత్రం రెండు సైడ్లు బాగా నల్లగా కమిలిపోయినట్టుగా ఉంటుంది. ఆ నల్లగా ఉంది కదా అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా కొంచెం నీట్గా ఉండాలని చెప్పేసి ఆ రుద్ది రుద్ది రుద్దే వరకు ఇంకా కొంచెం నలిపై చాలా ఇబ్బంది పెడుతుంది అనమాట. ఈరోజు అలాంటి వాళ్ళ కోసం మంచి చిట్కా, ఇంట్లో చేసుకునే చిట్కా చూపిస్తున్నా. కాకపోతే మీరు కొంచెం తెచ్చుకోవాల్సి వస్తుంది బయట. రెండే ఐటమ్స్ పడతాయి దీనికోసము. కొంచెం ముల్తాని మిట్టి, ముల్తాని మిట్టి తీసుకోండి. తర్వాత అలోవెరా జెల్ రసం. నేను ఇది ఇంట్లో నుంచి తయారు చేసిందంటే అందుకే కొంచెం లూజ్గా ఉంది. మీరు జెల్ తెచ్చుకుర్రు అనుకోండి, జెల్ తెచ్చుకుంటే కలపడానికి అంత ఈజీగా ఉండదు కాబట్టి మీరు ఇంట్లో తయారు చేసుకుంటే ఉన్న వాళ్ళు మాత్రం తయారు చేసుకోండి, మంచి రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ కావాలంటే కొంచెం కష్టపడాలి కదా, తప్పదు కదా. దాని తర్వాత ఒక్క స్పూను టమాటా రసం, ఒక స్పూను అలోవెరా జెల్, ఒక స్పూన్ టమాటా రసం వేసి కలపండి బాగా. కలిపిన తర్వాత దీన్ని ఈజీ అండి, పెద్ద విషయం లేదు. కాకపోతే సమస్య పెద్దగా ఉంటుంది కానీ సాల్వ్ చేసుకోవడానికి చిన్నదే. కాకపోతే మనసు పెట్టి కంపల్సరీ ఒకరోజు తప్పించి ఒకరోజు మాత్రం తప్పకుండా వాడాలి. దీన్ని ఇటు సైడు ఇటు సైడ్ ఇట్లా, ఇటు సైడ్ ఇట్లా ప్యాక్ లాగా వేసేయండి. మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. మీకు కుదిరితే కొంచెం కొబ్బరి నూనె రెండు డ్రాప్స్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఒకవేళ అలోవెరా జెల్ మీకు దొరకలేదనుకోండి, కొంచెం కొబ్బరి నూనె డ్రాప్స్ కూడా రెండు చుక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది. టమాటా రసం మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే ఇంట్లో మనకు రెడీగానే ఉంటుంది కదా, అది ఈజీగా దొరుకుతుంది కాబట్టి పెద్దగా ప్రాబ్లం లేదు కదా. దాని గురించి తప్పకుండా తెచ్చి తీసుకొని ఆ టమాటా రసంతో మాత్రమే చిక్కగా కలిపేసుకోవాలి మనం. ఇది ముల్తాని మిట్టి, టమాటా రసం, అలోవెరా జెల్ కానీ కొబ్బరి నూనె కానీ ఆ రెండిట్లో ఏదో ఒకటి మాత్రం కలుపుకోవాలి. కలిపి ఇట్లా ప్యాక్ లాగా వేసుకోండి. ప్యాక్ లాగా వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఉంచండి. వాటర్ పోసి కడిగేయాలి, కడిగేయండి. మీరు చేయాల్సింది ఏమీ లేదు, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఎంత బాగుంటుంది అంటే ఒక పదిహేను ఇరవై రోజులలోనే మీకున్న సమస్య మొత్తం పోతుంది. టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఉండండి. ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అంటూ ఉంటుంది. సమస్య వచ్చిందంటే పరిష్కారం ఉన్న తర్వాతనే సమస్య తయారవుతుంది కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే మనసు పెట్టి ప్రశాంతంగా చేసుకోండి. అర్థమైంది కదండి? ఈజీగా చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం బెల్ బటన్ నొక్కడం అస్సలు మర్చిపోకండి. అట్లయితేనే మన వీడియోలన్నీ అందరికీ వస్తాయి కాబట్టి అందరం మనం సహాయం చేసినట్టయితుంది. మీ వంతుగా మీరు కూడా ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళకి సహాయం చేసినట్టయితుంది. Thank you, thank you very much.